పేరు ఎన్ రాజశేఖర్, టీచర్ను, బండాత్మకూరు మండలం ఎర్రగుంట్ల మెయిన్ స్కూల్ ప్రధానోపాధ్యాయుని. నేను బండాత్మకూరు మండలం బీటీఎఫ్ మండల అధ్యక్షునిగా ఆ, సేవ చేస్తున్నాను. నా ఇంటి విషయంలో హనీఫ్ నగర్లో ఇంటి నేను ఇంటి విషయము వర్జీనియా చాట్ల ప్రకాశమ్మ వైఫ్ ఆఫ్ జె ప్రకాశ్రావు గారి ఇల్లును కొనడం జరిగింది. ఆ ఆ ఇల్లు ground floor, first floor municipality approval ఉన్నది. సెకండ్ ఫ్లోర్కు అప్రూవల్ లేదు. వారు అప్రూవల్ చేపించి ఇస్తానని నన్ను నమ్మబలికి రిజిస్ట్రేషన్ వరకు తీసుకెళ్లారు. రిజిస్ట్రేషన్ అయిపోయినది. కొంతకాలం తర్వాత నేను అప్రూవల్ పేపర్ అడగగా ఆ, వారికి చెల్లి చెల్లించాల్సిన కొంత అమౌంట్ మాకు ఇవ్వాలని అడగడం జరిగింది. వాళ్ళు ఆ, దానికి అప్రూవల్ పేపర్ ఇస్తే మీకు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ అప్రూవల్ పేపర్ ఇవ్వకముందానే నా మీద ఆ, మా ఇంటి ఇంటి దగ్గరికి వచ్చి దౌర్జన్యం చేసి నా పైన ఆ, అప్పటి పోలీసు వారు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అయితే ప్రస్తుత పోలీసు వారికి ఆ విషయము అన్నీ తెలియజేసినాము. నా ఫైళ్ళను, దాని డాక్యుమెంట్స్ అన్నీ వాళ్ళు పరిశీలించి నాకు న్యాయం చేయాలని ప్రస్తుత పోలీసు వారిని అడగడం జరిగింది. వారు నా యొక్క డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించి ఆ, నాకు న్యాయపరంగా ఉన్నదని వాళ్ళు భావించి వాళ్ళు చార్ల ప్ర- ప్రకాశమ్మ వైఫ్ ఆఫ్ జె ప్రకాశ్రావులపై కేసు నమోదు చేసి ఉన్నారు. ఈ ఘనత బీటీఎఫ్కు సక్సెస్ అని నేను సగర్వంగా తెలియజేస్తున్నాను. మరియు సతీష్ సార్కు, ఆ, లాయర్ ప్రసాద్ సార్కు, జయపాల్ సార్కు, మా బీటీఎఫ్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రాజేంద్ర ప్రసాద్, నంద్యాల బార్ అసోసియేషన్ మెంబర్ను, న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. బీటీఎఫ్ ఆర్గనైజేషన్కి సంబంధించి నేలటూరి రాజశేఖర్ అనే న్యాయ ఉపాధ్యాయుడు నన్ను అప్రోచ్ అవ్వడం జరిగింది. కోర్టు నుంచి సమన్స్ వచ్చినాయి సార్ అని. ఆ నా సమన్స్ పరిశీలించి సదరు judicial first class magistrate court Nandyal యందు సీఏ ఫైల్ చేసి కాపీస్ తీసుకున్నాము. కేసుకు సంబంధించి అన్ని డీటెయిల్స్ తీసుకుని ఎఫ్ఐఆర్ కంప్లైంట్ అన్ని అతనికి చూపించి వివరించడం జరిగింది. ఇందులో సారాంశం, హనీఫ్ నగర్లో నివాసం ఉంటున్నటువంటి చాట్ల వర్జీనియా ప్రకాశమ్మ మరియు ఆమె భర్త ప్రకాష్ జయప్రకాష్ రావు గారు ఇరువురు కలిసి వాళ్ళ మిత్రుడైనటువంటి నేలటి రాజశేఖర్ గారికి వారి యొక్క ఇంటిని అమ్మడానికి బేరం కుదుర్చుకొని రిజిస్ట్రేషన్ కూడా పలానా రోజు చేయించుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకుని రెండవ తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై రెండున నంద్యాల సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేయించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా వారి ఉంటున్నటువంటి ఇంటిని గ్రౌండ్ ఫ్లోర్కు ఫస్ట్ ఫ్లోర్కు మున్సిపాలిటీ అప్రూవల్ తీసుకున్నారు, కానీ సెకండ్ ఫ్లోర్కు అప్రూవల్ లేదు. అప్రూవల్ లేకపోయినప్పటికీ కూడా ఈ ముగ్గురు ఉపాధ్యాయులు కాబట్టి రాజశేఖర్ సార్కు సంబంధించినటువంటి సహచర ఉపాధ్యాయులకు నమ్మబలికి అప్రూవల్ చేయిస్తాము, మేమే చేయిస్తాము, త్వరలో చేయిస్తాము, ముందు రిజిస్ట్రేషన్ అయిపోనియండి అని చెప్పి ఆ విధంగా నమ్మబలికి అతను రిజిస్ట్రేషన్ ఫుల్ రిజిస్టర్ చేయించడం జరిగింది. తర్వాత ఆ అప్రూవల్ త్వరగా చేయించండి అని రాజశేఖర్ సార్ వాళ్ళని అప్రోచ్ అవ్వగా పదవ తేదీ పదకొండవ నెల రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో మున్సిపాలిటీలో అప్రూవల్కు అప్లై చేయడం జరిగింది. అప్లై చేసిన తర్వాత అప్రూవల్ వస్తుంది వస్తుంది అని రెండు వేల ఇరవై మూడు ఐదో తేదీ ఏప్రిల్ వరకు వెయిట్ చేయించడం జరిగింది. ఈ రాజశేఖర్ గారు వారిని పదే పదే అడగడం ద్వారా మేము చేయిస్తాము చేయిస్తాము అని చెప్పి నమ్మబలికి తుదకు మేము చేయించము, అప్రూవల్ అప్లై చేసినటువంటి ఈ కాపీని చూపించి ఇదే అప్రూవల్, ఇంతకు మించి మేమేం చేయము, ఏం చేసుకుంటామో చేసుకోపో, మాకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు మిగతా డబ్బులు నువ్వు చెల్లించాలి, లేని యెడల మాకు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మేము నీపై కేసు కట్టిస్తామని బెదిరించి ఈ జిరాక్స్ కాపీని చూపించి త్రీ అప్పుడు నంద్యాలలో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లను నమ్మించి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి అతని మీద ఎఫ్ఐఆర్ నంబర్ యాభై మూడు బార్ రెండు వేల ఇరవై మూడు ఐదో తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నమోదు చేయడం జరిగింది. Four twenty five nought six I P C కింద నమోదు చేయడం జరిగింది. అప్పటి నుంచి నేరేడు రాజశేఖర్ గారు పోలీస్ ఆఫీసర్స్ను సంప్రదించి ఈ డాక్యుమెంట్ పరిశీలించండి సార్, ఇది నా పైన అన్యాయమైనటువంటి కేసు అని వివరణ కోరగా వారు ఈ డాక్యుమెంట్లు పరిశీలించి ఎస్ మీరే కరెక్ట్గా ఉన్నారండి, మీ టీచర్లకు ఇటువంటి ఇష్యూస్ ఎందుకండి, సర్దుకొని మాట్లాడుకోండి, మీరు యూనియన్లో ఉంటున్నారు కాబట్టి పిలుచుకొని మాట్లాడండి అని అప్పుడు పోలీస్ ఆఫీసర్స్ చెప్పడం జరిగింది. సో ఒకరిపైన ఒకరు ఎందుకు వేసుకోవాలి, ఒకరి నెపం ఒకరిపైన ఎందుకు వేసుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు ఆర్గనైజేషన్ తరఫున వెళ్ళి వాళ్ళ ప్రెసిడెంట్, సెక్రటరీ గారు, వారి తరఫున బంధువులు అయితేనేమి చాలాసార్లు వాళ్ళు ఉన్నటువంటి కర్నూలు పట్టణానికి వెళ్ళి వాళ్ళతో అప్రోచ్ అయ్యి మాట్లాడడం జరిగింది. కానీ వారు ఏ విషయానికి ముందుకు రావడం లేదు. ఈ సదరు విషయాన్ని ఈ రాజశేఖర పలానా మోసం చేశారు, ఈ విధంగా మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా బెదిరిస్తున్నారని చెప్పి తన సహచర ఉపాధ్యాయులకు అందరికీ కూడా ఆయన గురించి బ్యాడ్గా చెప్పి ఆయన చాలా వేదనకు గురి చేయడం జరిగింది. ఈ విషయంలో మళ్ళీ నా దగ్గరికి వచ్చి సార్ ఇట్లా పని నాకు జరుగుతూ ఉంది, ఏం చేద్దామంటే మేము ప్రస్తుతం ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి సార్ రికార్డు పరిశీలించండి, మున్సిపాలిటీ అప్రూవల్ అయితేనేమి, ఇతని పై కట్టినటువంటి ఎఫ్ఐఆర్ అయితేనేమి, ఇందులో విచారించిన సాక్షులు అయితేనేమి అంతా ఫాల్స్ అండి, ఇది ఒకసారి ఎంక్వైరీ చేయండి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఆఫీసర్ వారు కూడా టీచర్లు దయచేసి ఇటువంటి ఎంక్వైరీ చేయొద్దండి, మనము వీలైనంత వరకు కాంప్రమైజ్ చేద్దామని చెప్పి వారిని కాంప్రమైజ్ రమ్మని పిలిస్తే రేపు వస్తాము, ఎల్లుండి వస్తాము, అసలు అప్రూవల్ మా దగ్గర ఉందని నేటికి కూడా అదే సమాధానం చెప్తున్నారు. సో విసిగి వేసారిపోయినటువంటి రాజశేఖర్ గారు అయితేనేమి పోలీస్ ఆఫీషియల్స్ కూడా వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వకుండా అంటే సరే తుదకు చేసేదేమి లేక వారు చేసిన తప్పును సమర్థించుకోవడము ఎవరికి ఇష్టం లేదు కాబట్టి మేము కూడా బీటీఎఫ్ ఆర్గనైజేషన్ తరఫున బీటీఎఫ్ ఆర్గనైజేషన్కు ఒక న్యాయవాదిగా నేను కూడా వారితో పాటు వెళ్ళి పోలీస్ ప్రస్తుత పోలీస్ ఆఫీసర్స్ విషయం తెలియజేయడం జరిగింది. సదరు అన్ని ఈ మున్సిపాలిటీ అప్రూవల్ కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ కావచ్చు, అన్ని విచారించి ఇదల్లా ఫాల్స్ అలిగేషన్, ఎస్ రాజశేఖర్ గారు is the right person అని చెప్పి ప్రస్తుతం ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ నంద్యాల మూడో పట్టణ పోలీసు వారు చాట్ల వర్జీనియా ప్రకాశమ్మ మరియు ప్రకాష్ రావు గారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఎఫ్ఐఆర్ నంబరు రెండు వందల నలభై మూడు బార్ రెండు వేల ఇరవై నాలుగు అండర్ సెక్షన్ మూడు వందల పద్దెనిమిది క్లాస్ నాలుగు, మూడు వందల యాభై ఒకటి clause two, read with three మూడు క్లాస్ ఐదు బిఎన్ఎస్ చట్ట ప్రకారము నిన్న రాత్రి మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా ఎఫ్ఐఆర్ కాపీ ఎఫ్ఐఆర్ నమోదు చేసి మాకు మాకు కంప్లైంట్తో పాటు మాకు కాపీ నకలు ఇవ్వడం జరిగింది. ఈ ప్రస్తుతం ఈ కేసు టేకప్ చేసినటువంటి ప్రస్తుత నంద్యాల మూడో పట్టణ పోలీస్ ఆఫీసర్లకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విషయంలో నేలటూరు రాజశేఖర ఉపాధ్యాయునికి న్యాయం జరగాలని కోరుతున్నాం.
నివసించే ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా ఏదైనా ప్రాపర్టీస్ కొనాలనుకుంటే ఇల్లులు కానీ పొలాలు కానీ సో తగు జాగ్రత్తలు తీసుకొని తెలియకుంటే తెలిసిన వారి దగ్గర విషయాలు కనుక్కొని మరి ఈ యొక్క ప్రాపర్టీస్ కొనుక్కోవాలని కూడా మేము బహుజన్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున ప్రజలందరికీ మరి ఉద్యోగులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే స్నేహితులుగా ఉంటూ నమ్మబలికి మోసం చేస్తారు, మోసపూరిత మాటలు చెప్పేసి మిమ్మల్ని ఇబ్బందుల్లో ఇరికి ఇరికిస్తారు. కాబట్టి సో మున్సిపాలిటీ అప్రూవల్ ఉన్నా ఉన్నాయా లేవా, దీనికి అన్ని అనుమతులు ఉన్నాయా లేవా అని పరిశీలించి కూడా మీరు ప్రాపర్టీస్ కొనుక్కొని మరి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. సో లేకపోతే ఇలాంటి ఆ, కేసులు నమోదై మీరు కోర్టుల చుట్టూ తిరిగి మీ యొక్క సమయాన్ని మరి మీ యొక్క డబ్బును వృధా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి సో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, మోసం చేసేవారి పట్ల అప్రమత్తంగా ఉండి మీరు జాగ్రత్తగా ఉండాలని మేము బహుజన టీచర్స్ ఫెడరేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.